రెండవది, ప్రతి దినము సుఖపడుచున్నాడు. చెప్పండి, డబ్బు ఇచ్చింది నీకు సుఖపడటానిక? వస్త్రములు ఇచ్చింది నిన్ను సుఖపడటానిక? దేవుడు నీకు అన్నీ ఇచ్చింది సుఖపడటానిక? ఈ ధనవంతుడు నరకమునికి వెళ్ళుటకు మరొక కారణం ఏమిటంటే ప్రతిదినము సుఖపడుచున్నాడట. ఈ దేవుని వాక్యం సెలవిస్తుంది, మనము నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము ఆ, ఏం చేయాలా? రాజుల కొరకు, మనుషుల కొరకు, అధికారుల కొరకు మనము ప్రార్థనలను, విజ్ఞాపనలను, యాచనలను, కృతజ్ఞత స్తుతులు గలవారమై ఉండవాలని పౌలు హెచ్చరిస్తున్నాడంట విశ్వాసుల్ని. మనకి ఎంతో భారం ఉందండి. దేవుడు మన మీద ఎంతో భారం పెట్టాడండి. దేవుడు నిన్ను రక్షించింది ఎందుకు? దేవుడు నీకు ఈ సత్యాన్ని బోధిస్తుంది ఎందుకు? దేవుడు నిన్ను నిత్య జీవానికి సిద్ధపరుస్తుంది ఎందుకు? నువ్వు మాత్రమే పరలోకానికి రావడానికా? నీవు మాత్రమే పరలోకాన్ని సొంతం చేసుకోవడానికా కాదండి. అనేకులకు సువార్త చెప్పే బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఆమేన్. అనేకులకు దేవుడు నీ జీవితంలో చేసిన మేలులను, సాక్ష్యమును ప్రజలకు చెప్పి, ఇదిగో దేవుడు నా బ్రతుకును మార్చాడు, నా జీవితాన్ని మార్చాడు, నిన్ను కూడా మారుస్తాడు, నీ శాపము నుండి, నీ దరిద్రత నుండి, నీ పాపపు కట్ల నుంచి నిన్ను విడిపిస్తాడు. నాకు సుఖపడటానికి మనల్ని పిలవలేదండి, మనల్ని ఏర్పరచుకోలేదండి. అనేకులను దేవుని సన్నిధికి నడిపించడానికి, అనేకులు పాపము నుండి విడిపించడానికి, ఇదిగో అనేకులకి యేసు ప్రభు నిజమైన దేవుడని వారి కన్నులకు, వారి మనోనేత్రాన్ని వెలిగించుటకు దేవుడు నీ మీద సువార్త చెప్పే బాధ్యత నీ మీద పెట్టినప్పుడు మనం ఎలా మౌనంగా ఉండగలము? దేవుడు మనల్ని దర్శించునుగాక. ఈ ధనవంతుడు నరకానికి పోవడానికి మరొక కారణం ఏంటంటే ప్రతి దినము ప్రతిదినం సుఖపడుతున్నాడంట. సుఖపడుతున్నాడంటే అర్థం ఏంటి? ప్రతిదినం ఫంక్షన్, ప్రతిదినం పెళ్ళిళ్ళు, ప్రతిదినము ఏదో ఒక విందు వినోదాలు ఆరగిస్తూనే ఉన్నాడు ధనవంతుడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఇతడు ఉపవాసము లేడు, ప్రతి దినము సుఖపడుతున్నాడంటే ఇంకెక్కడ ఉపవాసము? ఉపవాసం చేసే అలవాటు కూడా లేదు. ధనం పెరుగుతుంది, ఆస్తి పెరుగుతుంది, బంధువులు పెరుగుతున్నారు, రక్త సంబంధులు పెరిగిపోతున్నారు, అన్నీ పెరిగిపోతున్నాయి. సుఖపడుతున్నాడు ప్రతిదినము, ఉపవాసము లేదు. డాక్టర్ చెప్పిన మాట, వారానికి రెండు రోజులు ఉపవాసం అంటే బ్లడ్ ప్రెషర్ కంట్రోల్కి వచ్చేస్తుంది, బీపీ కంట్రోల్కి వచ్చేస్తుంది, గుండెపోటు ఇవన్నీ కంట్రోల్కి వచ్చేస్తాయి. వ్యాధులు రోగాలు ఏమి ఉండవు. ఉపవాసం ఉంటేనే మన శరీరము కూడా ఆరోగ్యంగా ఉంటుంది. దేవుని కొరకు మనం ఉపవాసం ఉంటే అది ఇంకెంత ఆశీర్వాదం! నీ ఆత్మకు ఆశీర్వాదం, నీ శరీరానికి ఆశీర్వాదం. యేసు ప్రభు నలభై దినాలు నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు. మోషే నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు. ఇలా ఎంతోమంది మన పితరులు, మన భక్తులు ఎంతోమంది ఉపవాసం ఉండి వారి కష్టకాలంలో, ఆపదలు ఉన్న ఇబ్బందుల్లో, వారికి ఉన్నటువంటి శత్రు భయాలలో నుండి వారు విడిపించబడ్డారు. శత్రువుల మీద జయము పొందుకున్నారు. మనం పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి సంపాదించుకోగలుగుతాము ఉపవాస ప్రార్థన ద్వారా. ఆమేన్. ఉపవాసం ఉండటానికి తీర్మానం చేసుకోండి. ఈ ధనవంతుడు నరకానికి వెళ్ళడానికి ఇది కూడా ఒక కారణమై ఉండవచ్చును. ఏంటిది? ప్రతిదినం సుఖపడుతున్నాడంట, అంటే ఉపవాసము లేదు.
తినడానికి మనం బ్రతకట్లా, దేవుని కొరకు బ్రతకడానికి తింటున్నాం. ఆమె ఏం బ్రదర్ ఎట్టున్నావు అని అంటే ఆయన ఒక్క మాట చెప్పాడు. ఏమని? సార్ నేను తినడానికే పుట్టాను సార్. ఎందుకు పుట్టాడంట? ఆస్తులను కాపాడుకోవడానికే బ్రతుకుతాం. అమ్మా మీరు ఎందుకు బ్రతుకు? మా ఆయన కోసమే బ్రతుకుతున్నానండి. ఏమి ఆయన లేకపోతే బతకలేవా? స్తోత్రం. మా పిల్లల కోసమే బ్రతుకుతున్నామంట. వాళ్ళ కోసము వీళ్ళ కోసము నువ్వు బ్రతకొద్దు, నీ కోసం ప్రాణం పెట్టిన యేసయ్య కొరకు నువ్వు బ్రతుకుదువుగాక. ఆయన శరీరంలో ఒక రక్తపు బొట్టు కూడా మిగిలించుకోకుండా నీ కొరకు అంత త్యాగం చేసి నీ కోసము ప్రాణము అర్పించి ఏమంటే నిన్ను పాపము నుండి శాపము నుండి నిన్ను విడిపిస్తే నీవేమో కుటుంబం కోసమే, ఆస్తుల కోసమే, పిల్లల కోసమే బ్రతుకుతున్నానని నువ్వు చెప్తున్నావు. ప్రతిదినము సుఖపడుతూ ఉన్నాడు. ఉపవాసము మూడవది చూడండి, చదువుదాం, కంటిన్యూ చేయండి. ఇరవై మూడవ వచనం. పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి. ఒకటి, ఒకవేళ మన జీవితంలో విలువైన వస్త్రములు కలిగి విలువైన వస్తువులు ధరించుకున్నట్లయితే మనము దేవుని ఎదుట నేరస్తులముగా నిలబడతాము. నెక్స్ట్ రెండవది, ప్రతిదినము సుఖపడుతున్నాడు. మనకి ఎంతో బాధ్యత ఉంది. కన్నీరు కార్చి ఉపవాసం ఉండి ఆత్మల రక్షణ కొరకు, కుటుంబ రక్షణ కొరకు, దేవుని బిడ్డల మన ప్రాంత ప్రజల రక్షణ కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన భారము దేవుడు మన మీద పెట్టి ఉన్నాడు. కనుక ఉపవాసం ఉండి ప్రార్థించే అనుభవంలో ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనము ప్రతి దినము సుఖపడుతున్నట్లయితే, నీకు ఉపవాసం ఉండే అలవాటే నీకు లేకపోతే ఒకరోజు మనం దేవుని ఎదుట నేరస్తులుగా నిలబడతాం. మూడో వాక్యం సెలవిస్తుంది చూడండి, అతడు దూరము నుండి ఉన్నాడైనా దేవునికి దూరముగా ఉన్నాడట. బ్రతికి ఉన్నప్పుడు ధనవంతుడు తన జీవితంలో బ్రతికినంత కాలము దేవునికి దూరంగా బ్రతికాడు. రక్షణ లేదు, మారు మనసు లేదు, బాప్టిజం లేదు. యూదుడు, ఒక హెబ్రీయుడు, ఇతడు ధర్మశాస్త్రముని ఎరిగినవాడు, వాక్యము తెలిసినవాడే. అబ్రహాం అని పేరు పెట్టి పిలుస్తున్నాడంటే పేరు కూడా తెలిసిపోయింది ఆయనకి. అబ్రహాం అని పేరు కూడా తెలిసిపోయిందంటే ఇతను ధర్మశాస్త్రం చదివి ఉన్నాడు గనుక, ధర్మశాస్త్రం ఎరిగి ఉన్నాడు గనుక, అబ్రహాము ఎవరో తెలుసు కనుక పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఎన్ని తెలిసినా దేవునికి దూరంగా బ్రతికాడు. చెప్పండి, దేవునికి మనం దేవుని సన్నిధిలోనే ఉన్నాము, దేవుని సన్నిధి మందిరానికి దగ్గరే ఉన్నాము. దేవుని బిడ్డలు వాక్యము తెలుసు, దైవజనులు తెలుసు, ప్రార్థన తెలుసు, ఉపవాసములు తెలుసు, దేవునికి ఇచ్చుట తెలుసు, అన్నీ తెలుసు. కానీ మన హృదయంలో దేవునికి దూరముగా మనం బలహీనులమే. కానీ బలహీనురాలుగా ఉన్న నిన్ను దేవుని కృప చేత నువ్వు బలవంతురాలుగా మార్చబడతావు. ఆమేన్. బలహీనులనే బలహీనురాలనే బలహీనురాలు అనుకుంటా ఉంటే ఎప్పుడు బలహీనురాలివే, ఎప్పుడు బలహీనుడివే, మరి బలవంతుడిగా ఎప్పుడు మార్చబడతావు? దేవుని కృప పొందిన వారు మాత్రమే దేవుని కొరకు బలవంతులుగా మార్చబడతారు. ఆమేన్. ప్రార్థన చేయలేకపోవడం బలహీనతే, దేవుని సన్నిధికి రాకపోవడం ఒక బలహీనతే, నమ్మకంగా లేకపోవడం ఒక బలహీనతే. ప్రభా నన్ను బలపరచు నాయనా, నీ కృపతో నింపయ్యా, నీ అభిషేకంతో నింపయ్యా, నన్ను సరిచేయి ప్రభా, నన్ను అభిషేకించయ్యా, నేను బలహీనురాలనేనయ్యా. సామ్సోను బలహీనుడే, బలహీనుడే. చిన్న షార్ట్ కట్ ప్రార్థన చేసాడండి. ఏమని? ప్రభా నన్ను జ్ఞాపకము చేసుకో. రెండు స్తంభాల మధ్య దాగోను గుడి రెండు స్తంభాల మీద నిర్మించబడి ఉంది. ఫిలిష్తీయులు తీసుకెళ్లి ఆ రెండు స్తంభాల మీద బంధించారు సామ్సోన్ని. ఒకటే ప్రార్థన, ప్రభా నన్ను జ్ఞాపకం చేసుకో. సంసోన్తో అంటున్నాడు దేవుడు, ఏమని నిన్ను జ్ఞాపకం చేసుకోవాలయ్యా అంటే, అప్పుడు సంసోన్ అంటున్నాడు, నేను బలహీనుడునయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో. ఆమేన్. ఈ ప్రార్థన చేయండి, మన జీవితం ధన్యమైపోతుంది. ఆమేన్. దేని కొరకు నన్ను నియమించితివో, దేని కొరకు నన్ను ఏర్పరచుకుంటువో, ఫిలిష్తీయుల చేతులను ఇశ్రాయేలు ప్రజలు విడిపించడానికి నీవు నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల గర్భమున జన్మించుటకు నీవు జగత్తు పునాది వేయబడక మునిపే నీ మనసులో నన్ను నిర్మించుకొని ఉన్నావయ్యా. నీ ఉద్దేశాన్ని నేను మర్చిపోయి నీవు నా పట్ల ఉంచిన ప్రణాళికను నేను తొలగిపోయి ఉన్నాను. నీవు నా పట్ల శ్రేష్టమైన ప్రణాళికను పెట్టి ఉన్నావయ్యా, అదంతటి నేను కోల్పోయాను ప్రభా, నేను బలహీనుడినయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో. ఆమేన్. జ్ఞాపకం చేసుకున్నాడండి నా ప్రభు. బలవంతునిగా మార్చి ఆ రెండు దాగోను గుడి రెండు స్తంభాల మీద నిర్మించబడితే ఆ రెండు స్తంభాల మధ్యలో ఉండి ఒక్కసారి దేవుని ఆత్మ అతని మీదకి దిగి వచ్చినప్పుడు రెండు స్తంభాలు ఊపేసాడంటే అంతే. ఆమేన్. వాళ్ళేమో పైన పండగ చేస్తా ఉన్నారు, ఫెస్టివల్ చేస్తా ఉన్నారు, ఓ విందులు వినోదాలతో ఆడ ఆడంబరాలతో వాళ్ళు పండగ చేసుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, బ్రతికున్నప్పుడు చంపిన సంఖ్య కంటే కూడా ఆయన ముగింపులో మరణ దశలో ఎక్కువ ఎక్కువ శత్రువు శత్రువును చంపగలిగాడు సామ్సోను. ఆమేన్. బ్రతికి ఉన్నంత కాలము ధనవంతుడు దేవునికి దూరముగా బ్రతికాడు. నువ్వు దేవునికి దూరంగా ఉంటే భూమి మీద నువ్వు పరలోకములో కూడా దేవునికి దూరంగా ఉండిపోతావు. నువ్వు భూమి మీద బ్రతికున్నప్పుడే దేవునికి దగ్గరగా నువ్వు సమీపించబడితే రేపు పరలోకములో నువ్వు దేవునికి దగ్గరగా మార్చబడతావు. దేవుడు మనకి దూరంగా లేడు, మనమే దేవునికి దూరంగా ఉన్నాం. ఈరోజు ఎంతమంది దేవుని సన్నిధికి వస్తున్నాం, ఆరాధన చేస్తున్నాం, వాక్యం వింటున్నాం, అనేక సత్యాలు నేర్చుకుంటున్నాం. కానీ మన మనసు మారలా, మన బ్రతుకు మారలా, మన బాడీ లాంగ్వేజ్ మారలా, మన టాకింగ్ వే మారలా, మన క్యారెక్టర్ మారలా. మనం దేవునికి సమీపముగా మార్చబడదుముగాక.
ఆమేన్.